Hi friends, latest job updates కోసం స్టూడెంట్ బడిని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Welcome to our channel. నేను మీ Raj Kumar. National cooperative development corporation of నుండి మనకు జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, పర్సనల్ అసిస్టెంట్లు, అలాగే వివిధ విభాగాల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక Notification రిలీజ్ చేశారు. సో ఈ పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఈ Notification అనేది రిలీజ్ అయింది. సో ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పోస్టులకు మహిళలు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ మనం చూసినట్టయితే జూనియర్ అసిస్టెంట్లు పోస్టులు చూసినట్టయితే మొత్తం 10 పోస్టులు ఉన్నాయి. యూఆర్కి 7, ఓబీసీకి 1, ఎస్సీకి 1, ఎస్టీకి 1. సో ఈ పోస్టులు అప్లై చేసుకోవడానికి 27 ఏజ్ ఇయర్ వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలి. అయితే నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్స్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. సో నాలెడ్జ్ కంప్యూటర్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇక పర్సనల్ అసిస్టెంట్ చూసినట్టయితే సో ఇవి 4 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ కేటగిరీ 2 పోస్టులు, ఓబీసీ 1, ఎస్టీ 1. సో ఈ పోస్టులకు ఏజ్ లిమిట్ 27 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎసెన్షియల్ వచ్చేసి డిగ్రీ ఉండాలి. అలాగే speed in short hand 80 word per minute, speed typing in 40 word per minute అని ఉండాలి. ఇక computer literacy, MS Office, Words, Excel and PowerPoint packages అనేది రావాలని చెప్పి, సో ఈ 3 క్వాలిఫికేషన్స్ ఉండాలని చెప్పి పర్సనల్ ఇంటర్వ్యూకి క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అలాగే సీనియర్ పర్సనల్ అసిస్టెంట్ వచ్చేసి మొత్తం 8 పోస్టులు ఉన్నాయి. యూఆర్కి 6, ఓబీసీ 1, ఎస్టీ 1. ఈ పోస్టులు కూడా 27 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎసెన్షియల్ వచ్చేసి డిగ్రీ ఉండాలి. దాంతోపాటు English short hand 120 word per minute, speed in English typing 40 word per, అలాగే కంప్యూటర్ లిటరసీ ఉండాలి. ఇక ఆప్షన్ 2కి వచ్చేసి డిగ్రీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి హిందీ అయితే సబ్జెక్ట్గా ఉండాలి. దాంతోపాటు short hand Hindi 100 word per, అలాగే Hindi typing 30 word per speed ఉండాలి. అలాగే computer literacy, MS Office, Word, Excel, PowerPoint, pant packages అనేది ఉండాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక సీనియర్ అసిస్టెంట్ చూసినట్టయితే 26 పోస్టులు ఉన్నాయి. యూఆర్కి 13 పోస్టులు, ఓబీసీ 7, ఎస్సీ 4, ఎస్టీ 2. సో దీనికి 30 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలి. 50% మార్క్ తోటి 45% ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉన్నా పర్లేదు. నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్స్, కంప్యూటర్లో నాలెడ్జ్ ఉండాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక ప్రోగ్రామ్ ఆఫీస్ వచ్చేసి సో ఫీల్డ్ స్పెషలిస్ట్ అనేది అఫీషియల్ లాంగ్వేజ్ కింద ఇవ్వడం జరిగింది. ఇక ఇవి 3 పోస్టులు ఉన్నాయి. దీనికి మాస్టర్ డిగ్రీ ఉండాలి. అలాగే 3 years experience అనేది ఇవ్వడం జరిగింది. ఇక డిజైరబుల్ వచ్చేసి knowledge of Sanskrit, training in ట్రాన్స్లేషన్లో ఉండాలని చెప్పి ఈ పోస్టులకు ఇవ్వడం జరిగింది.
ఆ తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసర్. సో ఇవి 5 పోస్టులు ఉన్నాయి. ఈ ఏజ్ లిమిట్ 30 సంవత్సరాలు, డిగ్రీ పాస్ అయి ఉండాలి, 50% మార్కులతో. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 40% ఉంటే సరిపోతుంది. ఇక 2 years post qualification experience అని అడగడం జరిగింది. డిజైరబుల్ వచ్చేసి డిప్లొమా ఇన్ కోఆపరేషన్లో డిప్లొమా ఉండాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. సో దీనికి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ లా అని ఉండాలి. అలాగే అడ్వకేట్ విత్ బార్ కౌన్సిల్లో ఎన్రోల్ చేసుకుని ఉండాలని చెప్పి 2 years experience ఉండాలని చెప్పి ఇవ్వడం జరిగింది. సో అలాగే అసిస్టెంట్ డైరెక్టర్ షుగర్కి వచ్చేసి ఇది ఒక పోస్ట్ ఉంది. అలాగే బ్యాచిలర్ డిగ్రీ మెకానికల్ ఇంజనీరింగ్ ఉండాలి, 2 years experience ఉండాలి. ఇక అసిస్టెంట్ డైరెక్టర్ ఇన్ టెక్స్టైల్కి వచ్చేసి ఇది ఒక పోస్ట్ ఉంది. Essential bachelor degree BE BTech కింద టెక్స్టైల్ ఇంజనీరింగ్, అలాగే 2 years experience అడగడం జరిగింది. ఇక అలాగే assistant director in finance, so 3 పోస్టులు ఉన్నాయి. దీనికి bachelor degree with MBA 2 years full time part time experience specialization ఫైనాన్స్లో graduation commerce chartered accountant cost accountant ఉండాలని చెప్పి ఇవ్వడం జరిగింది. 2 years experience అడగడం జరుగుతుంది. అలాగే అసిస్టెంట్ డైరెక్టర్, అలాగే డిప్యూటీ డైరెక్టర్ సంబంధించిన పోస్టులు ఉన్నాయి. సో మీరు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే సో ఈ నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు. ఇది సెలెక్ట్ అయిన తర్వాత incumbent may be posted at head office Lingard, Gurgaon and regional offices across the కంట్రీలో మన ఇండియాలో ఎక్కడైనా ఇవి పోస్టులను Recruitment చేసే అవకాశం ఉంటుంది. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకి 3 years, SC వాళ్ళకు 5 years, ST వాళ్ళకు 5 years, bench mark reserved ఉన్న వాళ్ళకి 10 years కింద మనకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఏజ్, ఎక్స్పీరియన్స్, క్వాలిఫికేషన్ మనకు కట్ ఆఫ్ డేట్ చూసినట్టయితే 15th July 2018 వరకు. సో ఈ 15th July వరకు మన కట్ ఆఫ్ ఏజ్ కానీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇక initial short listing of the candidate shall be made by conducting computer based test అనేది ఇవ్వడం జరుగుతుంది. సో టెస్ట్ అనేది నిర్వహిస్తారు. సో దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళని ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది first week of the September 2018 రోజు సో ఉంటుంది. ఆ తర్వాత procedure selection various post shall be as a under దానికి అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనము పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది CBT shall called for short and ఎవరైతే సిబిటీలో క్వాలిఫై అవుతారో వాళ్ళని షార్ట్ అండ్ స్కిల్ టెస్ట్కు పిలుస్తారు. ఆ తర్వాత దాంట్లో కూడా క్వాలిఫై అయిన వాళ్ళకి పోస్టింగ్లు అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పి, అలాగే స్కిల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత మనం అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే డైరెక్టర్ అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ ఉద్యోగాలకు ఎవరికైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి 1200 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఇక మిగతా programme officer, senior assistant, senior personal assistant, personal assistant and junior అసిస్టెంట్లు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి 750 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఇక SC ST person with bench mark disability ఉన్న వాళ్లకు ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉండదు.
బేస్డ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకు షార్ట్ హ్యాండ్ టెస్ట్ కింద అలాగే స్కిల్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ సిలబస్ అనేది సో NCDC వెబ్సైట్లో చూసినట్టయితే pattern examination and topics has been notified అని చెప్పి NCDS వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోండి అని చెప్పి మనకు అఫీషియల్ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. సో ఇక ఈ పోస్టులకు సంబంధించి మనము ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి 7 జూలై 2018 నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, 2-3 రోజులు అవుతుంది. సో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి 6/8/2018 వరకు మనము ఈ పోస్టులు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లైకి సంబంధించిన లింక్ అలాగే ఫుల్ నోటిఫికేషన్ వివరాలు గల లింక్ను కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. సో దాని నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ I agree అని బటన్ని ప్రెస్ చేసి మీరు స్టార్ట్ అని బటన్ని మీరు ప్రెస్ చేయగానే మనకు ఒక వెబ్సైట్లోకి మనకు వెళ్ళిపోతుంది. సో అక్కడ మనము ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో ఆ పోస్టుకు సంబంధించింది అప్లై చేసుకోవచ్చు. ఒక సపరేట్ సపరేట్గా కూడా మీరు ఎక్కువ పోస్టులకు క్వాలిఫై ఉంటే సో మీరు ఎక్కువ పోస్టులకు కూడా అప్లై చేసుకోవచ్చు సపరేట్గా. మళ్ళీ ఫీజు అనేది సెలెక్ట్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో మీరు ఒకవేళ జూనియర్ అసిస్టెంట్కు అప్లై చేసుకున్నట్టయితే సో ఇక్కడ పోస్ట్ కూడా వచ్చేసి 13, అలాగే candidates name, mobile number, confirm mobile number, email ID తోటి మీరు ఫస్ట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి రిలీజ్ అయిన జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, ప్రోగ్రామ్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ పోస్టులు ఏ విధంగా అప్లై చేసుకుంటారో దానికి సంబంధించిన అప్లై విధానం అనే వీడియోని కూడా నేను చేస్తాను. సో దానికి సంబంధించిన లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. సో మీరు దాని నుంచి ఏ విధంగా అప్లై చేసుకుంటే కూడా మీరు తెలుసుకోవచ్చు. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.